డియర్ ఫ్రెండ్స్, మనం ఈరోజు వినాయక విగ్రహాల దగ్గర ఉన్నామండి. వినాయక పండుగ మనకు దగ్గరలో వస్తుంది. వినాయక విగ్రహాలు అనేది చాలా అవసరం కాబట్టి మట్టి వినాయకుడిని పూజించాలి అనేది మన చరిత్ర చెప్తుంది, మన హిస్టరీ చెప్తుంది. కాబట్టి మట్టి విగ్రహాలు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది మన పెద్దమ్మ మనకు చెప్తుంది. చెప్పండి పెద్దమ్మ.
మేము కలకత్తా నుంచి రెండు నెలలు అయింది సార్ వచ్చినాయి.
ఆ,
ఇక్కడ వచ్చినాక మేమంతా ఈ మేకప్ చేస్తున్నాము.
ఆ.
మేము ఇప్పుడు అది అమ్మ హోల్సేల్ గానే వేస్తాము సార్. మేము హోల్సేల్కే వేస్తాము, మేము అమ్ముతాము ఇడిగా కానీ.
హోల్సేల్ కూడా ఇస్తారు. ఆ. ఓకే, మీరు విడిగా అమ్ముతారు. అలాగే హోల్సేల్ ఎవరికన్నా కావాలన్నా కూడా హోల్సేల్ గా కూడా ఇస్తారు.
హోల్సేల్ గానే వేస్తాం సార్.
ఆ, ఓకే ఓకే. ఉమ్. ఆ, బ్రదర్, చూడండి, మొత్తం హోల్సేల్ గా కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కావాలంటే ముందుగా వచ్చి బుక్ చేసుకోవచ్చు. అలాగే కింద కనిపించేటువంటి నెంబర్ కి కాల్ చేసి పెద్ద పెద్ద విగ్రహాలు, ఐదు అడుగుల విగ్రహాలు కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. వాటిని కూడా మనం బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన ఛానల్ ని ఫాలో అవ్వండి. Thank you very much.
Address అండి, anantapur నుంచి బళ్ళారి రోడ్డుకి వస్తే రాచానపల్లి బ్రిడ్జ్ దాటిన తర్వాత రైట్ సైడ్ లోనే ఉంటుంది. దీన్ని కొడిమి సర్కిల్ అని కూడా అంటారు. ఇక్కడ కనిపించేటువంటి నెంబర్ కి కాల్ చేయండి, మీ విగ్రహాలని ఆర్డర్ చేయండి. యా, అలాగే మన ఛానల్ ఫాలో అవ్వండి.